అందరికీ నమస్కారం అండి గ్రామం అనే ఊరు అందరికీ తెలిసిన ఊరే కాబట్టి ఆ వెల్ల గ్రామంలో కామెరల ముందు ఇస్తారు కాబట్టి ఆ కామెరల ముందు ఎవరిస్తున్నారు అంటే ఫస్ట్ తెలుసుకోండి ఆ కామెరల ముందు ఇచ్చే ప్రాంగణం కామెరల ముందు ఇచ్చేటువంటి మనుషులు ఎవరనేది మీరు తెలుసుకోవాలి ఈరోజు ఎవరనేది మీకు తెలియపరచడానికి నేను వచ్చాను కీర్తిశేషులు డాక్టర్ శ్రీ ఆనాల సూర్యనారాయణరావు గారు పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఈ వైద్యాన్ని స్థాపించారు ఆ వైద్యం తర్వాత ఆ కుటుంబం ఆనాల సూర్యనారాయణరావు గారి కుటుంబం ఆనాల సుబ్బారావు గారు ఆనాల శ్రీనివాసరావు గారు ఇప్పుడు మునిమనవడు ఆనాల మణికంఠ స్వామి నాయుడు అనే నేను ఈ కామెర ముందుని ప్రతిరోజు ఎంతమంది వచ్చినా ఎవరు వచ్చినా సరే ప్రతిరోజు మందు ఇవ్వడం జరుగుతుంది ఈ ఆనాల సూర్యనారాయణరావు గారు ఆశీస్సులతో ప్రతిరోజు మందేస్తున్నాం కాబట్టి ఆయన ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఆయన చేసే మంచి సంకల్పం ఆ సంకల్పం ఇప్పటి వరకు ఈ నాలుగో తరం వరకు ఈ సంకల్పం అలా కొనసాగుతూనే ఉంది ఈ ప్రతిరోజు రోజు కావేల మందు ఇవ్వడం వల్ల కొంతమంది పేషెంట్లకి సీరియస్గా ఉన్న వాళ్ళకి చాలా స్పీడ్గా తొందరగా తగ్గిపోతుంది ఒకరోజు మాత్రమే కాదు ఈ కామెరల మందు ప్రతిరోజు ఇష్టం ఇవ్వడం జరుగుతుంది ఈ ముందు ఇచ్చే ప్యాకెట్ ఆనాల సూర్యనారాయణరావు గారు కామెర వైద్య నిలయం నందు ఇచ్చే ప్యాకెట్ తాతయ్య గారి ఫోటో ఉంటదండి తాతయ్య గారి ఫోటోతో పాటు ఆనాలు సూర్యనారాయణరావు గారు తాతయ్య గారి లోగో పేరు స్థాపితం పంతొమ్మిది వందల తొమ్మిది అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఎర్బల్ కింద చూడండి ప్యాకెట్ మీద వెళ్ళ గ్రామం రాసి కామెరల ముందుని రాసి ఆరోగ్యమే మహాభాగ్యం సేవేధ్యేయం అనే కాన్సెప్ట్తో ఉంటుంది అలాగే దీని బ్యాక్ సైడ్ చూస్తే తాతయ్య గారి ఫోటో మళ్ళీ ఉంటుంది కీర్తిశేషులు డాక్టర్ శ్రీ ఆన సూర్యనారాయణరావు గారి పేరుతో కామెర్ల వైద్యం వెళ్ళ అని ఉండి మునిమన్నుడు అని చెప్పాం కదా మునిమనుడు అనే నేను మణికంఠ స్వామి నాయుడు గారి ఫోన్ నెంబర్ అండి ఇది నైన్ ఫోర్ నైన్ ఫోర్ ఫోర్ వన్ ఫోర్ వన్ త్రీ నైన్ ఈ ఫోన్ నెంబర్ నాదే ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను అందుబాటులో ఉంటాను ఎంత దూరమైనా దూర ప్రాంతాల వరకు కొరియర్ చేయబడుతుంది జరుగుతుంది ప్రతి పేషెంట్కి ఏదైనా సలహాల మేరకు ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు నెంబర్ చూసుకోండి క్లియర్గా నైన్ ఫోర్ నైన్ ఫోర్ ఫోర్ వన్ ఫోర్ వన్ త్రీ నైన్ చూడండి ఇక్కడ ఫాంటింగ్ చూసుకున్నట్లయితే అయితే కీర్తిశేషులు శ్రీ ఆనాల సూర్యనారాయణరావు గారి కామెర వైద్య నిలయం వెళ్ళనందు ప్రతిరోజు కామెరల ముందు ఇవ్వబడును ఫస్ట్ లైన్ సెకండ్ వచ్చేసి కీర్తిశేషులు ఆనాల సూర్యనారాయణరావు గారు తాతయ్య గారు ఫోటో అంటే తాతయ్య గారు ఫోటో చూసారు కదా తాతయ్య గారు ఫోటో ఉన్న ప్యాకెట్ మాత్రమే తీసుకోవాలండి మీకు ఒరిజినల్ మందు కావాలంటే పిల్లల్లో చాలా మంది ఇస్తారు అలాగే ఈ నకిలీ మందులు ఉన్నాయి జాగ్రత్త దళారులు మాటలు విని మోసపోవద్దు దళారులు అంటే ఎవరో కాదండి మీరు వెళ్ళొచ్చిన మేము ముందు ఇస్తాం మేము ముందు ఇస్తాం అని చెప్పేసి దారిలో మిమ్మల్ని ఆపేసి వంద యాభై అడిగి మేము పలానా చోటకు తీసుకెళ్లి మందు ఇప్పిస్తాం అంటారు వాళ్ళేమో మేము మందు ఈ రోజు ఇవ్వం వేరే చోట వేరే రోజు ఇస్తామంటారు అలా కాదు గుర్తుపెట్టుకోవాలి ప్రతిరోజు డాక్టర్ శ్రీ ఆనాల సూర్యనారాయణరావు గారి కామెరల వైద్య నెలైనందు అన్ని రకముల ప్రతి ప్రతిరోజు మందు ఇవ్వడం జరుగుతుంది అన్ని రకముల కామెరలు అంటే పచ్చ కామెరలు ఉబ్బు కామెర్లు ఎర్ర కామెరలు తెల్ల కామెర్లు ఎండి కామెర్లు ఇవన్నీ పైకి కనిపించే కామెరలు కనబడిన కామెరలు లివర్ సిరోసిస్ ఫ్యాటీ లివర్ హెచ్బిఎస్ పాజిటివ్ హెపటైటిస్ ఏ బిసిడిఇ ఇలా ఇతర కంపెనీట్లకి ఏది ఉన్నా సరే ఈ మందు ప్యాకెట్ ఇందులో ఉన్న మెడిసిన్ చాలా అద్భుతంగా పేషెంట్కి పనిచేస్తుంది ఎవరైనా సరే మీకు ఈ మందు కావాలి మేము చాలా దూరంలో ఉన్నాం మేము ఇక్కడికి వస్తే రెండు మూడు రోజులు టైం పడుతుంది మళ్ళీ మేము వెళ్ళడానికి రెండు మూడు రోజులు టైం పడుతుంది అనుకునేవారు మాకు ఈ నెంబర్ సంప్రదించినట్లయితే దూర ప్రాంతాల వారికి ఒక్క రోజులోనే ఒక్క రాత్రి ఆర్డర్ చేసుకుంటే ఉదయానికల్లా మీకు ముందు వచ్చేస్తుంది ఈ ముందు వచ్చాక ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే ప్రతిరోజు మీకు ఎలా వాడాలి ఏమేమి తినకూడదు అన్నీ చెప్తాం అలాగే పేషెంట్ తినకుండా వస్తువులు పేషెంట్ తినకుండా వస్తువులు అండి గుర్తుపెట్టుకోండి ఈ పేషెంట్ తినకుండా వస్తువులు ఈ పేపర్ ఇస్తాం ఒక పేపరు ఆ పేపర్లో ప్రతిదీ తినకుండా వస్తువులు ఉంటాయి ఏదైనా సమస్య ఉన్నా ఏదైనా డౌట్ ఉన్నా మీ ఊర్లో కామెరలు ఉన్నా ఇతర ఇతర ఊర్లో కామెరని తెలిసినా మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా కామెరీలను తెలిస్తే ఇంగ్లీష్ మందుల వైద్యం ఎవరికి అది పనిచేయదు కాబట్టి ఇంగ్లీష్ మందులు అనేది లేకుండా ఈ పూర్వం నుంచి ఇచ్చే పంతొమ్మిది వందల తొమ్మిది నుంచి ఇచ్చే ఆయుర్వేదం మందు వెళ్ళ కామెరల మందు మాత్రమే అని కొంచెం తెలియపరచేస్తుందిగా మీరు మరీ మరీ ఈ వీడియో అందరికీ ఫార్వర్డ్ చేయవలసిందిగా తెలియపరుస్తున్నాం థ్యాంక్ యూ అండి అందరికీ నమస్కారం ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ మై ఛానల్ ఆనల్ సూర్యనారాయణరావు గారి తాతయ్య గారి ఛానల్ తాతయ్య గారి ఫోటో ప్రతిదీ ఏం చేసినా తాతయ్య గారి ఫోటోతోనే ఉంటుంది అందరికీ నమస్కారం ధన్యవాదాలు